హాయ్ అండి, welcome back to my channel. నేను మీ అంజలి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మీకు ఒక మంచి యూస్ఫుల్ వీడియో అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. నేను ఇప్పుడు చెప్పే వీడియో ఎవరైనా కొత్తగా youtube channel start చేద్దాం అనుకునే వాళ్ళకైతే యూజ్ అవుతుంది. ఆల్రెడీ యూట్యూబ్ youtube channel ఉన్న వాళ్ళైతే తెలిసే ఉంటుంది, ఈ టాపిక్స్ తెలుసుకునే ఉంటారు. నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందామని నేను ఈరోజైతే ఈ వీడియో తీద్దామని తీస్తున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే please like, share and subscribe to my channel Anjalisai Vlog's. తెలిసే ఉంటుంది చాలామందికి. నా ఛానల్లో సాంగ్స్ కొన్ని లాంగ్ వీడియోస్ చాలా తక్కువ ఉంటాయి. ఇప్పటి నుండి అయితే లాంగ్ వీడియోస్ పెడతాను, ఖచ్చితంగా పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఎవరైనా first time channel YouTube channel start చేద్దాం అనుకుంటే, ఆల్రెడీ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళైనా కొత్త వాళ్ళైనా ఎలాంటి వీడియోస్ చేయాలి, ఏంది ప్రాసెస్ ఏంది అనేది నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మనం ఇప్పుడు ఎవరైనా you channel start చేసాము, ఏ వీడియోస్ పెట్టాలి, కొన్ని వీడియోస్ పెట్టినా రీచ్ అవ్వ రీచ్ రావట్లేదు, మానిటైజేషన్ కావట్లేదు, వ్యూస్ రావట్లేరు, వాచ్ అవర్స్ రావట్లేరు, ఇంకా సబ్స్క్రైబర్స్ పెరగట్లేరు అనుకునే వాళ్ళకి అయితే ఈ వీడియో అయితే ఖచ్చితంగా వాళ్ళకి అంకితం చేస్తాను. ఎందుకంటే నేను కూడా ఆ స్టేజ్ నుండి వచ్చిన దాన్ని. ఎందుకంటే నేను కూడా స్టార్టింగ్లో వీడియోస్ పెట్టి పెడుతూనే ఉండేదాన్ని కంటిన్యూస్గా. ఒక త్రీ ఫోర్ ఫైవ్ మంత్స్ అయితే పెట్టాను. తర్వాత రీచ్ రావట్లేదు, వదిలేశాను. మళ్ళీ పెడుతూనే ఉన్నాను, గ్యాప్ ఇచ్చాను చాలా డేస్ పెట్టకుండా, రీచ్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ పెరగట్లేరు, వాచ్ అవర్స్ పెరగట్లేరు అని ఇంకా చాలా మిస్టేక్స్ అయితే చేశాను. నేను చేసిన మిస్టేక్స్ ఇప్పుడు ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు చేసేవాళ్ళు చేయకూడదని ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. మనం youtube channel start చేసామంటే ఒక టార్గెట్ పెట్టుకోండి. ఎవరైనా సరే ఒక టార్గెట్, ఒక ఫిఫ్టీ వీడియోస్, ఒక థౌజండ్, ఒక హండ్రెడ్ వీడియోస్ చేస్తాను. చేసిన తర్వాత చూడండి, మీరు ఫస్టే ఒక ఒక ఫైవ్ వీడియోస్ టెన్ వీడియోస్ పెట్టిన తర్వాత సబ్స్క్రైబర్స్ రావట్లేరు, వాచ్ అవర్స్ పెరగట్లేరు, ఇంకా వ్యూస్ రావట్లేవు అని అసలు చూడకూడదు. నేను youtube channel start చేసి అయితే త్రీ ఇయర్స్ అవుతుంది ఆల్మోస్ట్. నేను లాస్ట్ డిసెంబర్లో ఎత్తుకున్నాను మనీ, యూట్యూబ్ నుండి నాకు మనీ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు డిసెంబర్, నాకు ఇప్పటి వరకు ఒక వన్ రూపీ కూడా రాలేదు. నేను మధ్యలో కంటిన్యూ చేశాను, ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ కంటిన్యూ చేశాను, లాంగ్ వీడియోస్ చేశాను, షార్ట్స్ చేశాను. రీచ్ రాలేదు, సబ్స్క్రైబర్స్ రాలేదు, ఇంకా వా వాచ్ అవర్స్ రాలేదు, ఇంకా వ్యూస్ రాలేదని ఛానల్ పక్కకు పెట్టేశాను కంప్లీట్గా. ఒక త్రీ ఫోర్ మంత్స్ అసలు వీడియోస్ చేయలేదు. ఇంకా ఇంత కష్టపడి ఒక ఏదైనా లాంగ్ వీడియో తీయాలంటే ఒక త్రీ ఫోర్ డేస్ పడుతుంది నాకైతే. నేను అంత ప్రిపేర్ ప్రిపరేషన్ చేసుకొని ఎట్లా తీయాలి, ఏం ఏమేం తీసుకోవాలి, ఏం అంటే ఒక స్క్రిప్ట్ లాగా రాసుకొని చేసేదాన్ని ఏ వీడియో చేయాలనుకున్నా. ఇంత కష్టపడి వ్యూస్ రావట్లేదు, వాచ్ అవర్స్ సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబర్స్ పెరగనప్పుడు నాకు నేను అందుకని కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చాను. ఇట్లా కాదు అని నేను చాలా వీడియోస్లలో చూసిన తర్వాత చాలామంది నాతో పాటు నేనే కాదు చాలా అందరూ అంతే, ఒక వీడియో రెండు వీడియోస్ పెట్టగానే ఎవరు పాపులర్ అవ్వరు. ఎవరైనా పాపులర్ అయిన వాళ్ళ ఛానల్స్లో ఒక వీడియో ఒక వీడియో పాపులర్ అయిన వాళ్ళు ఓపెన్ చేసి చూడండి, వాళ్ళు ఒక థౌజండ్ హండ్రెడ్ టూ హండ్రెడ్ వీడియోసే కాదు, thousand two thousand videos one K two K videos ఉంటే తప్ప వాళ్ళు పాపులర్ అవ్వరు. మనం చేస్తూ చేస్తూ ఉంటే పాపులర్ అనేది అవుతుంది. నాకైతే అర్థమైంది అదే. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ స్టార్ట్ చేసేవాళ్ళు, నేను నాకు మానిటైజేషన్కి ఏం ప్రాసెస్ ఏంటంటే థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే ఉండాలి ఖచ్చితంగా, ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ ఉండాలి, ఇంకా టెన్ మిలియన్ వ్యూస్ ఉండాలి విత్ ఇన్ నైంటీ ఫైవ్ డేస్లో. మనం వీడియోస్ చేస్తూ మనం గ్యాప్ ఇవ్వకుండా వీడియోస్ కంటిన్యూ చేస్తే వాచ్ అవర్స్ ఎలా కాల్ ఎలా క్యాలిక్యులేట్ చేస్తారంటే, మనం కంటిన్యూస్గా వీడియోస్ పెడుతూ ఉంటే ఈరోజు మనం కంటిన్యూస్గా పెడుతూనే ఉండాలి. గ్యాప్ ఇస్తే మళ్ళీ గ్యాప్ వ్యూస్ వ్యూస్ అనేవి అసలు రావు. నైన్ విత్ ఇన్ నైంటీ ఫైవ్ డేస్లో టెన్ మిలియన్ వ్యూస్ అయితే కావాలి. నాకైతే నేను కంటిన్యూస్గా పెట్టాను పెట్టాను కాబట్టి నాకు నైంటీ ఫైవ్ డేస్లో టెన్ మిలియన్ మిలియన్ వ్యూస్ అయితే అయ్యాయి నాకు. ఇంకా ఇవి కాకుండా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ కావాలి నాకు. నాకు టెన్ మిలియన్ వ్యూసే అయ్యాయి. ఎందుకంటే నేను ఎక్కువ ఫోక్ సాంగ్స్, నాకు ఫోక్ సాంగ్స్ బాగా ట్రెండ్ అయ్యాయి, ట్రెండ్ అయిన సాంగ్సే నేను ట్రెండింగ్లో ఉన్న సాంగ్సే మా ఫొటోస్, మా బావ ఫొటోస్, నా ఫొటోస్ ఎక్కువగా ఎడిట్ చేసి పెట్టేదాన్ని. ఆ ఎడిటింగ్ కూడా చెప్తాను నేను ముందు ముందు వీడియోస్లలో, చూడండి నా వీడియోస్, ఖచ్చితంగా మీకైతే ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది అనిపిస్తుంది నాకైతే. ఇంకా మనం మనం కంటిన్యూస్గా పెడుతూ ఉంటే ఇది ఈ రోజు నుండి బ్యాక్ నైంటీ ఫైవ్ డేస్ క్యా అలా క్యాలిక్యులేట్ చేశారు ఈ రోజు నుండి మనం. అందుకనే కంటిన్యూస్గా వీడియోస్ పెడుతుంటే మనకు వ్యూస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఎవరైనా ఛానల్ ఒక కంటెంట్ ఎంచుకోండి. ఇప్పుడు ఫోక్ సాంగ్స్ చేస్తారా, డ్యాన్స్ చేస్తారా, వంటలు చేస్తారా, హెయిర్ స్టైల్స్, ఇంకా ఏదైనా స్టోరీస్ చెప్తారో అదే కంటిన్యూ ఒక కంటెంట్ ఎంచుకొని దాని మీదనే వీడియోస్ చేస్తూనే ఉండాలి. ఒక టార్గెట్ పెట్టుకోండి, ఒక ఫిఫ్టీ వీడియోస్, ఒక హండ్రెడ్ వీడియోస్ టార్గెట్ పెట్టుకొని చేస్తూనే ఉండాలి. మనం ఒక వీడియోతో అయితే పాపులర్ అయితే అవ్వం కదా, అలా చేస్తూనే ఉంటుంటే ఈజీ. నాకైతే నాకు తెలిసిన ప్రాసెస్ అయితే ఇదే.
ఇంకా మనం చేయకూడని బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే వేరే వాళ్ళ వీడియోస్ ఇన్స్టాగ్రామ్లో అయినా పింట్రెస్ట్లో అయినా వీడియోస్ అయినా ఏదైనా ఫొటోస్ డౌన్లోడ్ చేసి మన ఛానల్లో పెట్టకూడదు. కాపీ స్ట్రైక్ అయితే ఖచ్చితంగా జరుగుతుంది, కాపీరైట్ వస్తుంది. మన ఆ ఛానల్ వాళ్ళు చూస్తారు ఖచ్చితంగా, వాళ్ళు చూడకుండా వేరే వాళ్ళ ద్వారా అయినా ఎక్కడైనా అది క్లిక్ అయ్యి ఆ వీడియో పాపులరే కావచ్చు. ఆ వీడియో పాపులర్ పాపులర్ అయితే ఆ ఛానల్ వాళ్ళు చూసి స్ట్రైక్ వేస్తారు. స్ట్రైక్ వేస్తే మనకు చాలా ప్రాబ్లం అవుతుంది. మనకు మనీ రాకపోతే ఓకే, ఆ ఛానల్ ఆ వీడియో కొన్ని మనం పెట్టిన కొన్ని వీడియోస్తోనే మానిటైజేషన్ అయ్యి మనకు మనీ వస్తే, వచ్చిన తర్వాత స్ట్రైక్ అయితే మనం ఏం చేయలేం, కంప్లీట్గా ఛానలే పోతుంది. అందుకని అలాంటి మిస్టేక్స్ అస్సలు చేయకండి. సొంతంగా మీ టాలెంట్ యూజ్ చేసుకొని సొంతంగా వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేయండి. నా ఛానల్లో అయితే నేను పెట్టేది ఈ మధ్య అయితే చాలా తక్కువ పెట్టట్లేదు వీడియోస్. పెడితే చేస్తే షార్ట్స్ చేస్తాను, లేకపోతే నాకు తెలిసిన కొన్ని లాంగ్ వీడియోస్ అయితే నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను వాయిస్ ఓవర్ కూడా. మీరు కూడా మీకు సొంత టాలెంట్తోని ట్రై చేయండి. వేరే వాళ్ళ వాయిస్ ఓవర్ కానీ వాళ్ళ వీడియోస్ కానీ ఏదైనా మూవీ సాంగ్స్ ఇప్పుడు పాపులర్ అవుతున్న మూవీ సాంగ్స్ కానీ డౌన్లోడ్ చేసి మాత్రం అస్సలు మన ఛానల్లో పెట్టుకోకూడదు, ఛానల్స్ పోతాయి. ఏదైనా మనం మూవీస్ చూసినప్పుడు అవి ఫోన్లో వీడియోస్ తీసుకొని యూట్యూబ్లో పెట్టడం అయితే అస్సలు చేయకూడదు. మనకి ఈ మూడింట్లో ఈ మూడు ఉన్నాయి కదా, అప్పుడు నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడైతే నాకు thousand watch hours, four thousand thousand subscribers, four thousand watch hours, ten million views అయితే అవ్వాలి. అప్పుడు అది ఒక టూ ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు లేదు, అది ఇప్పుడు మార్చేశారు. ఇప్పుడు మనం కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే చాలు. ఇంకా three thousand watch hours and three million views, seventy views అయితే సెవెంటీ పర్సెంట్ తగ్గించారు. ఇది చాలా కొంచెం మంచి బెనిఫిట్ అని చెప్పాలి ఇప్పుడు ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి. చేయండి, ఖచ్చితంగా రీచ్ వస్తుంది. ఇంకా ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే మనం పెడుతూ ఉంటే వస్తూనే ఉంటారు. కానీ మనం వీడియోస్ కొంచెం మంచి మంచి వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేయాలి. ఇంకా నేను చెప్పాలనుకున్నవైతే ఇవి. ఇంకోటి మనకి ఇవి thousand three thousand watch hours అయినా లేదా త్రీ మిలియన్ వ్యూస్ అయినా అయితే మనకు గూగుల్ నుండి ఒక కొరియర్లో ఒక గూగుల్ పిన్ వస్తుంది, గూగుల్ యాడ్సెన్స్ అనేది. ఆ పిన్ యూట్యూబ్ వైట్ స్టూడియో వేసుకోండి. ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళైతే యూట్యూబ్ వైట్ స్టూడియో ఖచ్చితంగా ఉండాలి. మన సబ్స్క్రైబర్స్ రోజుకి ఎంత పెరుగుతున్నారు తగ్గుతున్నారు అనేది తెలుస్తుంది. కంటెంట్ అయినా ఏదైనా మనకు తొందర ఎక్కువ మంది ఒక రోజులో మనం ఒక వీడియో పెడితే ఎక్కువ మంది చూస్తారనుకో, మనకు కొన్ని చెప్తారు, మంచి రీచ్ వస్తుంది వీడియోస్కి, మంచి చాలామంది చూస్తున్నారు అంటే టార్గెట్కి ఎక్కువ మంది టార్గెట్కి ఎక్కువ చూస్తున్నారు వ్యూస్, కీప్ it up అని కొన్ని అలాంటి మెసేజెస్ అయితే వస్తాయి. ఆ వైటీ స్టూడియోలో మీ ఈ పిన్ వైటీ స్టూడియో వేసుకొని మనకి వచ్చిన పిన్ ఫోర్ డిజిట్స్ పిన్ ఉంటుంది పాస్వర్డ్, అది అందులో పెడితే మనకు మానిటైజేషన్ అనేది అవుతుంది. మానిటైజేషన్ అయిన తర్వాత మనకి డాలర్స్ రూపంలో వేస్తారు మనీ. అప్పటి నుంచి మనం వీడియోస్ నేను నాకే నేనైతే అప్పటి నుంచి వీడియోస్ కంటిన్యూస్గా పెట్టాను. నాకు మానిటైజేషన్ అయిన ఫైవ్ మంత్స్కి సిక్స్ మంత్స్కి నేను పెట్టేది షార్ట్స్, ఎక్కువ లాంగ్ వీడియోస్ చేయకపోయేదాన్ని, షార్ట్స్ కాబట్టి నాకు కొంచెం చాలా లేట్ అయింది మనీ రావడం. నాకు నా జూన్లో మానిటైజేషన్ అయితే డిసెంబర్లో వచ్చింది మనీ నాకు. First payment last December twenty twenty టూలో డిసెంబర్లో వచ్చింది నాకు మనీ. ఇప్పుడు దాకా అసలు రాలేదు, మనీ రాలేదు. నేను వీడియోస్ చేస్తే చాలా తక్కువ, నాకు టైం ఉన్నప్పుడు నాకు పాపతో కొంచెం నాకు సరిగా రీచే రావట్లేదని నేను ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టలే పెట్టలేదు. నేను చేసిన మిస్టేక్ అయితే అదే, చాలా గ్యాప్ ఇచ్చాను. అసలు గివ్ అప్ అస్సలు ఇవ్వకూడదు. ఒక ఛానల్ ఉన్నా ఏదైనా ఉంటే ఖచ్చితంగా కంటిన్యూగా పెడుతూనే ఉండండి, గివ్ ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఎవరైనా ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే యూట్యూబ్ స్టార్ట్ కొన్ని చూడండి, నా వీడియో కాకుండా ఇంకా నా వీడియోస్తో పాటు కొన్ని వీడియోస్ చూ చూడండి, ఎలాంటి వీడియోస్ పెట్టాలి, ఎలాంటి వీడియోస్ పెడితే కాపీరైట్ రాకుండా ఉంటుంది, ఎలాంటి వీడియోస్కి రీచ్ మంచిగా వస్తుంది. వాయిస్ ఎక్కువ అయితే నాకు తెలిసి వాయిస్ ఓవర్ మన ఓన్ వాయిస్తో వాయిస్ ఓవర్ ఇస్తే మంచి రీచ్ వస్తుందని నేనైతే అనుకుంటున్నాను. నాకు తెలిసినవి అయితే ఇవే. మీకు కనుక ఏదైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకు తెలిసిన విషయాలు అయితే ఖచ్చితంగా షేర్ చేస్తాను, తెలుసుకొని మరి చెప్తాను. ఇంకా నా ఛానల్లో చాలామంది ఉన్నారు, సిస్టర్ ఇట్లా చేయండి వీడియోస్, శారీ డిఫరెంట్గా. నా ఛానల్లో ఎక్కువ శారీస్తోనే నేను శారీ కట్టుకున్నప్పుడే రీల్స్ చేస్తాను, ఫొటోస్ అయినా ఎడిటింగ్ అయినా. ఎడిటింగ్ కూడా కొంచెం వచ్చు నాకు, నేను నేర్చుకున్నది. ఎవరికైనా కావాలనుకుంటే నేను చెప్పాను, చాలా ఫోర్ ఫైవ్ మెంబర్స్ అడిగారు నా వీడియోస్ సిస్టర్ ఎందులో ఎడిట్ చేశారని చెప్తాను. ఎవరికైనా ఏదైనా వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా చెప్పడానికి ట్రై చేస్తాను. ఇంకా హెయిర్ స్టైల్ వీడియోస్, ఇంకా హెయిర్ వీడియోస్, నా హెయిర్కి నేను అప్లై చేసే ఆయిల్స్ అవి ఇవి కూడా చాలామంది అడిగారు. నా ఛానల్లో ఆల్రెడీ పెట్టాను, ఓల్డ్ చాలా డేస్ కింద పెట్టాను, ఇంకా పెడతాను. చూడండి నా నా వీడియోస్ ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to my channel. Bye.